అవునండి, ఇప్పటి వరకు చాలా సున్నితమైన కథాంశాలలో నటించిన Sai Pallavi ఇప్పుడు మనల్ని మ్యాథ్స్ క్యారెక్టర్స్లో కూడా మెప్పిస్తానంటుందండి. అదేదో తమిళ్ మూవీయో మలయాళం మూవీయో కాదండి, మన తెలుగులోనే. అవునండి, అతి తక్కువ కాలంలోనే వినూత్నమైన సబ్జెక్ట్స్ ఎంచుకుంటూ తనదైన ఐడెంటిటీని సంపాదించుకున్న హీరో మన మెగా ప్రిన్స్ Varun Tej. అటు యువతను ఇటు ఫ్యామిలీ ఆడియన్స్ను ఆకట్టుకునే చక్కటి కథాబలమున్న చిత్రాలను తీసే దర్శకుడిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి Sekhar Kammula. ఇప్పుడు వీరిద్దరి కాంబినేషన్లో ఉత్తమ కథా చిత్రాల నిర్మాతగా పేరొందిన Dil Raju త్వరలో ఒక చిత్రాన్ని ప్రారంభించబోతున్నారంట. ఆ చిత్రానికి హీరోయిన్గా మలయాళం సూపర్ హిట్ సినిమా ప్రేమంలో మలార్ అనే పాత్రలో ఒదిగిపోయి తన అందంతోనూ అభినయంతోనూ కుర్రకారును విపరీతంగా ఆకట్టుకున్న Sai Pallavi ని ఈ సినిమాలో కథానాయికగా కన్ఫర్మ్ చేశారంట. అయితే ఈ మలయాళ కుట్టి Varun Tej సినిమాలో తెలంగాణ పోరిగా నటించనుందంట. మరి తెలంగాణ అమ్మాయి అంటే కొంచెం ఘాటుగా ఉండాలి కదండి. మరి సన్నజాజి పూల సుకుమారంగా కనబడే Sai Pallavi రఫ్ క్యారెక్టర్లో ఏ మరకు ఆకట్టుకుంటుందో చూద్దాం. అవునండి, ఒక మనస్సు మూవీలో Niharika తో కలిసి నటించిన నాగశౌర్య ఈ మధ్యకాలంలో mega power star Ram Charan భార్య ఉపాసన Ram Charan కి మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయని,